BRK ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ యాంకర్ ఫాతిమా. సో ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గురూజీ గారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ జూన్ మాసంలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
జూన్ మాసంలో తులారాశి వారికి అత్యంత అద్భుతంగా ఉంటుంది తల్లి. ఎలా అంటే వీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూసేటువంటి మంచి మంచి పనుల మీద ఆసక్తికరంగా ఎలా అయితే ఉంటుందో అలాంటి ఆసక్తులు ఈ సంవత్సరం చూస్తారు. ముఖ్యంగా ఏంటి అని అంటే తులారాశి వాళ్ళు ఎప్పుడూ చేయనంత అన్నదానాలు కూడా ఈ మాసంలో చేస్తారు. దైవ క్షేత్ర దర్శనాలు జరుగుతూ ఉంటాయి. క్షేత్ర దర్శనాల వలన వారికి సకల యోగాలు కూడా పొందుతూ ఉంటారు. అనుకోని స్థితిగతుల వలన వారు దూర ప్రాంత ప్రయాణాలు కూడా బాగా చేస్తూ ఉంటారు. ఒకటి. ఇంకొకటి కూడా ఏంటి అని అంటే ఈ తులారాశి వారికి శుక్రుడు మారుతూ ఉన్నాడు. దానివల్ల ఏంటి అని అంటే ధర్మము, శాస్త్రము వాటి మీద మంచి పట్టు వస్తుంది. కాకపోతే ఏంటి అని అంటే ఈ శుక్రుడు కొంతమందికి నీచకృత్యాలు పట్టే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే క్షుద్ర దోషాల బాధపడేటువంటి వారు కూడా ఉన్నారు. అంటే ఈ చేతబడి ప్రయోగాలు కానివ్వండి, మామూలుగా మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటాము.
అవును గురుగారు.
రోడ్డు మీద వెళ్తూ ఉంటే పక్కన తిప్పి పెట్టేసినవి అలాంటివి అక్కడ ఉంటాయి. వాళ్ళు చూసి చూడగా అవి దాటుకుంటూ పోయేసరికి ఆ ప్రభావం వలన వీరికి కాస్త ఆ దోషం తాకిపోతుంది. తాకిపోయి నానా కష్టాలు కూడా పడుతూ ఉంటారు తులారాశి వారు. విన్నారా? అదొకటి. తర్వాత ఎన్నో సంవత్సరాల నుంచి కలుసుకోవాలనుకునే మిత్రులు కూడా కలవలేకపోవడము, దూర ప్రాంత ప్రయాణాలు జరుగుతూ ఉంటాయి. కానీ అనుకున్న సమయానికి వాళ్ళకి కావాల్సినటువంటి డబ్బులు చేరడము, ఎప్పటి నుంచో ఉండేటువంటి అప్పుల బాధ ఏదైతే ఉందో అవి నెరవేరడము, ఇలాంటివన్నీ వాళ్లకు క్లుప్తంగా జరిగిపోతూనే ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి వాళ్ళకు. తర్వాత రాజకీయంగా ఉండేటువంటి వారికి మంచి స్థాయి లభిస్తుంది తల్లి. మంచి ధనము, వారు కోరుకున్న దానికంటే మించిన ధనం వస్తుంది. కోరుకున్న దానికంటే మించిన ధనము వస్తుంది. రక్షక భటులకు ఉన్నత శిఖరాన్ని అందుకొని వాళ్ళు ప్రమోషన్లు పొంది అద్భుతమైన ఫలితాలను ఉంటారు. వ్యాపారంలో ఉండేవారు కూడా వారు ఊహించిన అంతటి లాభాన్ని చూస్తారు, అద్భుతమైన లాభాన్ని చూస్తారు. ఆ యొక్క లాభం వలన వీరికి సకల భోగాన్ని కూడా అందింపజేయడం జరుగుతుంది. కొత్తగా కారు కొనుక్కోవాలనుకునేవారు కారు, గృహము కొనుక్కునేటువంటి వారు గృహము, ఇల్లు లేకుండా ఎప్పటి నుంచో ఎదురు చూసే వాళ్ళు ఉంటారే, వాళ్ళు కూడా గృహము కొనుక్కునేటువంటి అవకాశాలు 100కి 100 పాళ్ళు ఉన్నాయి.
ఒకటి. ఇంకొంతమంది ఏంటి అని అంటే గృహము కొనుక్కోలేక ఒక ల్యాండ్ కొనుక్కొని పెట్టుకుందాం, తర్వాత ఇల్లు కట్టుకుందాం అనుకున్నా ఆ ల్యాండ్ కూడా కొనుక్కొని సకల అధ్యక్షులతో ఉంటారు. విద్యాపరంగా ఉండేటువంటి పిల్లలు కూడా ఉన్నత స్థాయికి వెళ్తారు, ఉన్నత చదువు చదువుతారు, తర్వాత మంచి పాసు మార్కులు వస్తాయి, అద్భుతమైన ఫలితాలను కూడా చూస్తూ ఉంటారు. విన్నారా? తర్వాత సినీ రంగంలో ఉండేటువంటి వారు యొక్క విధానంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా సినీ పారిశ్రామికవేత్తలు అద్భుతమైన ఫలితాలను చూస్తారు. వాళ్ళకు దక్కాల్సిన మర్యాదలు, వాళ్ళకు రావాల్సిన ప్రతి ఒక్క దాంట్లో కూడా అందుకొని ఇష్టానుసారంగా అద్భుతమైనటువంటి రూపాలను వారు ఏర్పరచుకుంటూ నాది ఈ స్థానము, ఈ స్థానము నాకే అనే స్థితిగతుల్లో కూడా తులారాశి వారు ఉంటారు. ఉన్నారా తల్లి?
చాలా చక్కగా చెప్పారు.
తర్వాత రైతు సోదరులు మంచి పంటలు పెట్టుకుంటారు, మంచి పంటలు వస్తాయి. వారు అనుకున్న దానికి పంట, అధికమైన పంట కూడా వారి చేతికి వస్తుంది. రక్షక భటులు కూడా అద్భుతమైనటువంటి రూపాన్ని చూపిస్తారు. అద్భుతమైన ఇది మేము సైనికులము అని గర్వంగా చెప్పేటువంటి రూపాన్ని కూడా వాళ్ళు తీసుకొని వస్తారు.
చాలామంది గురువుగారు అడగమంటున్నారు, ఇప్పుడు లాయర్ల దగ్గర ఇప్పుడు ఇళ్ల స్థలాలు ఇవన్నీ ఇరుక్కుపోయి కేసుల మీద కేసులు జరుగుతూ ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళు గెలవగలుగుతారా?
ఖచ్చితంగా తల్లి, లాయర్ల దగ్గర కాదు, ఎక్కడైనా ఈ తులారాశి వరకు ఎప్పటి నుంచో ఉండేటువంటి కేసుల్లో నుంచి బయటపడి మంచి యోగ్యతాన్ని పొందుతారు. కాకపోతే కాస్తంత ఆ యొక్క విషయంలో ధన నష్టము ఉంటుంది కేసుల విషయంలో. మిగిలిన ఎంత వాళ్ళకు అద్భుతమైన ఫలితం ఉంటాయి. లాయర్ల దగ్గర నుంచి మంచి వాదనలతో వీళ్ళు గెలిచే అవకాశాలు 100కి 100 పాలు ఉన్నాయి తల్లి.
గురువుగారు మరి ఇలాంటి వాళ్ళకి ఎలాంటి పరిష్కారాలు చేసుకుంటే మంచిదంటారు ఈ రాశివారు?
అమ్మ, ఈ యొక్క రాశివారు ముఖ్యంగా తులారాశి వారు ఏం చేస్తారంటే ఉదయాన్నే లేచి దగ్గరలో ఏదైనా రామాలయం ఉంటే గనక రామాలయం దగ్గరికి వెళ్ళేసి స్వామివారికి ప్రతిరోజున 21 రోజుల పాటుగా ప్రదక్షిణ చేయాలి. 11 ప్రదక్షిణాలు 21 రోజులు ఆచరించి వెంకటేశ్వర స్వామి వారికి, రాముల వారికి, హనుమంతుల వారికి ముగ్గురికి తులసీమాల కానివ్వండి, ఏదైనా పువ్వుల మాల అయినా సరే, తులసీమాల దొరకకపోతే ఏదైనా పూలమాలలు వేసేసి తీర్థము తీసుకొని రావాలి. అలా వచ్చినటువంటి ఎడల వారికి వచ్చేటువంటి దోషాలు ఏమున్నా కూడా రాకుండా సక్రమంగా జీవిస్తూ ఉంటారు.
చాలా చక్కగా చెప్పారు గురువుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.